Praise the Lord. ఈరోజు మీకోసం చిన్న ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఈ చిన్ని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. ఈ రోజంతటిలో కూడా నీవు తోడై ఉండి నీ కృప చొప్పున మమ్మల్ని భద్రపరిచావు. నీ ప్రేమతో మమ్మల్ని నింపి మాకు ఏది అవసరమో అది మాకు అందించావు. దేవా, ఈరోజు ప్రభా నీ సన్నిధిలో ఎవరైతే మరి ప్రార్థనలో ఏకీభవించి అడుగుతున్నారో, ఎవరైతే వారి సమస్యలను నీ సన్నిధిలో నీ పాదముల చెంత విడిచిపెడుతున్నారో ప్రభా, వారందరినీ దర్శించమని అడుగుతూ ఉన్నాం. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అని వాగ్దానం ఇచ్చిన దేవుడవు ప్రభా. ఏ సమస్యలను బట్టి భయపడిపోతున్నారు, ఏ సమస్యలను బట్టి కృంగిపోతున్నారు? కొన్ని కొన్నిసార్లు ప్రభా ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు కూడా కొంతమంది కలిగి ఉంటారు. ప్రభా, సాతాను అనేక విధములుగా వారిని ప్రేరేపిస్తూ ఉంటుంది. మరి ఈరోజు అటువంటి బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవించుంటే అయా నీవే వారికి తోడుండండి. ప్రభా, నీవు వారికి వాగ్దానం ఇచ్చావు, భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని. మేము అంధకార స్థలములలో ఉన్నా అక్కడ నీవున్నావు, నీవు మమ్మల్ని బలపరుస్తావు, మమ్మల్ని లేవనెత్తుతావు. మేము అదే నమ్మకంతో అదే విశ్వాసంతో ఉన్నాం. ప్రభా, మరి ఏ సమస్యలతో ఏ ఇబ్బందులతో వారు సతమతమవుతున్నారో వారందరిని దర్శించి ప్రభా, ఇదిగో నీ యొక్క వాక్కుతో వారిని నింపి బలపరిచి నీ యొక్క హస్తముతో వారి హస్తమును పట్టుకుని ఆ సమస్యల ఊబిలో నుండి వారిని పైకి తీసుకురమ్మని ప్రభా నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం. ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారిని ప్రభా రహస్యమందు దాచి ఉన్న ధనమును నీకు ఇచ్చి నిన్ను బలపరుస్తానని వాగ్దానం ఇచ్చావు. నీవే సహాయము దయచేయమని అడుగుతూ ఉన్నాం. అనారోగ్యంగా ఉన్న వారి గురించి ప్రత్యేకంగా ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రభా, వారిని దర్శించి నీ స్వహస్తాలతో వారిని ముట్టి స్వస్థపరచమని అడుగుతూ ఉన్నాం. ప్రభా, ఎంతోమంది మా బిడ్డలు గర్భఫలము కావాలని అయా వారు ఎంతో ఆశపడుతూ ఉన్నారు. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానమని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. నీ బహుమానమును వారు పొందుకున్నటకు ఎంతో ఆసక్తిగా ప్రభా నీవు సహాయము చేస్తావని చూస్తూ ఉన్నారు. ఈరోజే అయా వారి గర్భమును తెరవమని ప్రభా నీ సన్నిధిలో ప్రాధేయపడుతూ ఉన్నాం. ప్రభా, ఇంకా చదువుకుంటున్న వారు, ఎగ్జామ్స్ రాసి నాయన మరి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నవారు, ప్రభా చదువుకుంటున్నవారు, ప్రభా ఉద్యోగంలో లేక ప్రభా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నవారు, ఇలాగూ ఎవరెవరైతే ప్రభా నీ సన్నిధిలో ఉండి ప్రభా మరి నీకు మొరపెడుతున్నారో వారందరికీ సమాధానమును, శాంతిని ప్రభా వారు అనుకుంటున్న దానిని వారు పొందుకునే విధముగా సహాయం చేయండి. విశ్వాసమును బలపరచండి. ఆత్మీయ జీవితాన్ని ఇంకా పెంపొందించండి. ఎంతోమంది ప్రభా మరి లోకాశలలో మునిగిపోయి ప్రభా మరి నాయన ఎంతగానో ప్రభా నాయన పాపంలోనికి కూరుకొని పోతున్నారు. నీ వాక్కుతో వారిని బలపరిచి ఇప్పుడే ప్రభా వారిని ఆ యొక్క పాపములో నుండి బయటకు తీసి నీ శక్తిని నీ ప్రభావమును వారికి కనపరిచి రక్షణ ఆనందమును అందించమని అడుగుతూ ఉన్నాం. మేము చేసిన ప్రతి పాపములను క్షమించుమని ఈ చిన్ని ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరికి నీ యొక్క శాంతిని సమాధానమును అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.